డివిజన్లో అరవై మూడో డివిజన్లో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గణేష్ కార్పొరేటర్, అలాగే యేసు, అలాగే అలాగే మురళి గారు, పెద్దలందరూ కూడా కృష్ణ, ఈ విజయ విజయవాడ అరవై మూడో డివిజన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంతో కలిసి ఈరోజు, అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ సోదరుడు రాఘవ గారు అందరూ కూడా కలిసి ఇంటింటికి వెళ్ళడం జరిగింది.
కృష్ణ సిహెచ్
హుడా కాలనీకి సంబంధించి ఎల్ఐజి వన్లో, ఎల్ఐజి టూలో తిరిగాం. ఈ రెండు ప్రాంతాలు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి అభివృద్ధి జరుగుతాం. అంత క్రితం కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ, మెయిన్ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, అసలు నగరపాలక సంస్థలోనే ఈ హుడా కాలనీ లేదు. శానిటేషన్ విషయంలో హుడా కాలనీని తీసుకుని నగరపాలక సంస్థలో విలీనం చేసి తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈ డివిజన్ ఒక మోడల్ డివిజన్గా తీర్చిదిద్దాము. యాభై లక్షల రూపాయలతో ఒక తొమ్మిది రోడ్లు ఎల్ఐజీలో చేయడం జరిగింది, ఎల్ఐజీ టూలో చేయడం జరిగింది, త్వరితగతిన పూర్తవుతుంది. దీంతోపాటు
తెలుగు తలపారు
తెలుగుతల్లి పార్క్, అలాగే ఉడాకు సంబంధించినటువంటి ఒక పార్కు, ఇదంతా కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాం.
సబ్స్టేషన్
అలాగే సబ్స్టేషన్లో తెలుగుదేశం ప్రభుత్వము మొదలుపెట్టి మధ్యలో వదిలేసి పోయినటువంటి సబ్స్టేషన్ని పూర్తి చేసి ఎక్కడా కూడా కోతలు లేకుండా, ఎక్కడా కూడా పవర్ కట్ లేకుండా, ఎక్కడా కూడా లో వోల్టేజ్ లేకుండా ఆ రంగాన్ని తీర్చిదిద్దాము. దీంతోపాటు సుందరయ్య నగర్లో మంచినీటి సమస్యను పరిష్కరించాము. ఇంకా కొన్ని చోట్ల మంచినీటి సమస్యని శాశ్వత పరిష్కారం కనుగొనడం జరిగింది. దీంతోపాటు రోడ్ల విషయానికి వస్తే ఉడా ఎల్ఐజి టూ కానీ, అలాగే ఈడబ్ల్యూఎస్ కానీ, అలాగే సుందరయ్య కాలనీ ఎంఐజీ కానీ, దీంతోపాటు డాక్టర్స్ కాలనీ కానీ, ఇంకా విశాలాంధ్ర కాలనీ కానీ, ఇలాగా చెప్తా పోతే డివిజన్లో ప్రతి సమస్యని గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా సమస్యలు అంటూ లేకుండా చేశాం.
ఈడబ్ల్యూఎస్ ఎంఐజీ సలాం
ఇంకా ఒక ఎన్నికలకు ముందు ఒకటి చెప్పాము కూడా, వడ్ర కాలనీని ఒక దత్తత తీసుకుంటాము అని.
కళ్యాణ మండపం ఒడ్డుగాలి
అక్కడ ఒక కళ్యాణ మండపం కట్టి కట్టించాము. ఎంపీ ఫండ్స్ నుంచి, ఎమ్మెల్యే రాజ్యసభ ఫండ్స్ నుంచి నిధులు తీసుకొచ్చి అక్కడ కట్టడం జరిగింది. ఇట్లాగా ఎక్కడా కూడా, అలాగే మసీదుకు సంబంధించినటువంటి అదంతా కూడా ఆక్రమణలకు గురవుతూ ఉంటే పార్క్ చేసి ఒక బ్రహ్మాండంగా ఆహ్లాదకరంగా ఓపెన్ జిమ్ను కూడా స్టార్ట్ చేశారు.
పార్కులు ఉన్నాయి.
ఎక్కడ కూడా యువకులకి వ్యాయామం చేసుకోవాలన్నా, యువకులు ఆటలాడుకోవాలన్నా, వాకింగ్ చేసుకోవాలన్నా ఈ డివిజన్లో అనేక రకాలుగా పార్కుల్ని అభివృద్ధి పరిచారు. దీంతోపాటు ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ దీంతోపాటు సంక్షేమం ఒక మూడు వేల మూడు వందల అరవై రూపాయలు మూడు వేల మూడు వందల అరవై పెన్షన్లు ఉన్నాయి. పెన్షన్లు ప్రతి నెల ఒకటో తారీఖునే అందరికీ కూడా ఇవ్వడం జరిగేది. ఈ ప్రభుత్వము ఐదు సంవత్సరాలుగా సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రజలకు జవాబుదారీతనంగా ఉన్నాం. ఈరోజు ఒక నెలలోనే గందరగోళం చేశారు. ఇవి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో కోర్టులో పోయి, ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయి ఈ పెన్షన్ వ్యవస్థని బ్యాంకుల్లో నిధులు జమ చేసే విధంగా తయారు చేసి వారందరినీ కూడా అష్ట కష్టాలకి గురి చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా సంక్షేమం కానీ, మౌలిక సదుపాయాలు కానీ, స్ట్రీట్ లైటింగ్ కానీ, లేకపోతే ఇంకా రోడ్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేసాము. అటు సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా ఈ డివిజన్లో మోడల్ డివిజన్ అనమాట ఇది. ఎందుకంటే మా దృష్టికి వచ్చినటువంటి, మా దృష్టిలో ప్రజలు మాకు చెప్పినటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కరించాము. కాబట్టి రేపు మరొక ఐదు సంవత్సరాలకి ఈ ప్రాంత ప్రజలకి మంచి జరగాలన్నా, ఈ ప్రాంత ప్రజలకి వాళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాలు నెరవేరాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల సమస్యలు పరిష్కరించగలదు. ఎందుకంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నారు, ఇక్కడ కార్పొరేటర్లు ఉన్నారు, ఏమాత్రం కూడా అభివృద్ధి చేయలేదు, ఏమాత్రం కూడా ప్రజల సమస్యలు పట్టించుకోలేదు. కానీ మా ప్రభుత్వంలో మా దృష్టికి వచ్చినవి, ప్రజలు చెప్పినవి అన్నింటినీ పరిష్కరించాము. కాబట్టి రేపు పదమూడో తారీఖు జరిగేటటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్కి, పార్లమెంట్కి పోటీ చేస్తున్నటువంటి కేశినేని నాని గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలి అని చెప్పి ఈ సందర్భంగా ఈ డివిజన్ ప్రజలందరినీ కూడా కోరుతాం.
జై జగన్.